ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అన్నారు. కూటమిప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు పెరిగాయని నిరసిస్తూ వైసీపీ నాయకులు యనమల కృష్ణుడు పార్టీ శ్రేణులతో తుని విద్యుత్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా దాడిశెట్టి రాజా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల కాలంలోనే విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగాయని, భవిష్యత్తులో మరింత పెరుగుతాయని ఆరోపించారు.
Okay sir.
Super six పేరుతో బూటక హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆరు నెలలు అవుతుంది. ఎన్నికల ముందు ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని ఉపయోగించి అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు ఛార్జీలు పెంచేది లేదని చెప్పేసి వచ్చి ఆరు నెలలు కాకుండానే సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల కింద ప్రజలపై భారం మోపడం తీవ్ర ప్రజలకు తీవ్ర అన్యాయం చేయడం. ఎందుకంటే ఒక్క హామీ అమలు చేయలేదు. వాళ్ళ హామీలు ఇచ్చిన సూపర్ సిక్స్ లో ఒక్క ఒక్క రన్ కూడా చేయలేదు, ఒక హామీ కూడా అమలు చేయలేదు. అమలు చేయకుండా రాష్ట్ర అభివృద్ధి చేయకుండా పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేసి ఈ డబ్బంతా ఏమవుతుందో కూడా అర్థం అవ్వకుండా పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఉన్నారు. ఒకటైతే చెప్పదలుచుకున్నాను, చంద్రబాబు నాయుడికి కరెంటు ఛార్జీలు పెంచడం కానీ లేకపోతే నిత్యావసర నిత్యావసర వస్తువుల ధరలు పెంచడం కానీ ప్రతిదీ ధరలు పెంచడం చంద్రబాబు నాయుడు పరిపాలనలో చంద్రబాబు నాయుడికి గతంలో చేసింది అలవాటేది. ఈ ప్రజాకంటక పాలన పోవాలి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఒకే ఒక్క కంఠంతో నినదిస్తున్నారు. ఖచ్చితంగా కరెంటు ఛార్జీలు తగ్గించాలి, ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.